Welcome to our channel. నేను మీ ప్రశాంత్. గతంలో పోసాని కృష్ణమురళి గారు చేసిన ఆరోపణలపై ఇప్పుడు పోసాని అయితే అరెస్ట్ చేశారు. సో అసలు ఎందుకు అరెస్ట్ చేశారు ఏంటి, దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు ప్రొడ్యూసర్ Natti kumar గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, గతంలో కొన్ని ఆరోపణలు అయితే చేశారు పోసాని గారు, అంటే పవన్ కళ్యాణ్ గారి మీద, పవన్ కళ్యాణ్ గారి కుటుంబం మీద, చంద్రబాబు గారి మీద, నారా లోకేష్ గారి మీద అయితే కొన్ని ఆరోపణలు చేశాడు. సో ఇది అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఆయన అరెస్ట్ని కూడా ఎలా చూడొచ్చు?
ఒక యూట్యూబ్ ఛానల్లో పవన్ కళ్యాణ్ గారి మీద మాట్లాడిన మాటలు మీరు చూడండి. అంటే ఎంత దరిద్రంగా మాట్లాడాడో, ఎంత నీచంగా మాట్లాడాడో. అయినా కూడా చాలామంది బాధ ఉన్నా, గవర్నమెంట్ ఉంది, గన్మ్యాన్లు ఉన్నారు, మంది మార్బలం ఉంది, పోలీసులు వాళ్ళ చేతుల్లోనే ఉన్నారు, ఏంటి అన్నీ పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు విరవీగి మాట్లాడడం. తల్లి, చెల్లి, భార్య ఉన్నవాడు ఎవడు అలాంటి మాటలు మాట్లాడు, ఉన్నవాడెవడు అలాంటి మాటలు మాట్లాడు అంటే మరి దానికంటే పెద్ద మాట ఏది ఉండదు. కనుక నేను రాత్రి యూట్యూబ్ చేద్దామంటే ఒక మాట డైలాగ్ చూస్తే దెబ్బ తీస్తాను. అంటే నాకు వినటానికే అర్థం కావట్లేదు.
అవును.
అలాంటి మాటలు మాట్లాడిన వ్యక్తిని ముద్దు పెట్టుకుంటారా, అరెస్ట్ చేస్తారా? ఆయన్నేం కొట్టలేదు, ఆయన్నేం తిట్టలేదు, ఆయన్నేం అనలేదు. As per law, as a legal, ఆయనకు ఒక వ్యక్తి, ఆయన అభిమానించే వ్యక్తి ఆ ఊర్లో కంప్లైంట్ ఇస్తే ఆయన station house office case register చేసి ఆ కేసు రిజిస్టర్ ప్రకారం అరెస్ట్ చేయడానికి వచ్చారు, అరెస్ట్ చేశారు. రిమాండ్ జడ్జి గారు అన్ని చూశారు, రిమాండ్ రిపోర్ట్ అంతా చదువుకున్నారు, చదువుకొని రిమాండ్ చేశారు.
అప్పుడు కూడా అంటే నాకు
ఇక్కడ ఎక్కడ లాలోనే ఉంది కదా, లా ప్రొసీజర్లోనే ఉంది కదా. అర్ధరాత్రి 3 గంటలు రాలేదు కదా, 7 గంటల సమయంలో వచ్చారు, అరెస్ట్ చేశారు. 7-8 గంటల సమయంలో వచ్చారు, అరెస్ట్ చేశారు కదా. అమ్మ ఇంకెక్కడ తప్పు జరిగింది? గవర్నమెంట్ ఎక్కడ తప్పు చేయలేదు కదా. రెడ్ బుక్ అంటే రెడ్ బుక్ లాలోనే ఉంది కదా. రెడ్ బుక్ అంటే లా తప్పిన వాళ్ళకి మనం ఏమైనా ఇన్లీగల్గా చేస్తే రెడ్ బుక్ తప్పు అనొచ్చు. రెడ్ బుక్ కూడా యాజ్ పర్ లాలోనే వాళ్ళు తప్పు చేశారు కాబట్టి వాళ్ళ పేరుని రాసి ఉండొచ్చు. ఆ రెడ్ బుక్లో లాకి అనుకూలంగానే ఉంది కదా, మరి చట్టానికి అనుకూలంగానే ఉంది కదా. అంటే ఎక్కడ కూడా మీకు ఇన్లీగల్ లేదు కదా. రాజ్యాంగం ఏం నడుస్తుంది? రాజ్యాంగం ఏం చెప్తుంది? యాజ్ పర్ లా, యాజ్ చట్టం ప్రకారం మీరు నడవండి, రాజ్యాంగం మనకి ఇచ్చిన హక్కుని కాపాడండి అని చెప్తుంది. అంతే తప్ప మీరు ఇల్లీగల్ చేయమని ఎక్కడ ఇవ్వలేదు కదా, ఆ ఇల్లీగల్ ఎక్కడ చేయలేదు కదా.
అవును
గతంలో మీలాగా ఒక మనిషిని తీసుకెళ్ళి, ఒక ఎంపీ గారిని తీసుకెళ్ళి అరెస్ట్ చేసి మొత్తం థర్డ్ డిగ్రీ చేసి ఇష్టం వచ్చిన చంపబోయి ఈరోజు జైలు పాలైన వాళ్ళలాగా చేయలేదుగా.
అవును.
ఒకటి ఆపరేషన్ అయి కూర్చున్న అచ్చెన్నాయుడు గారిని ఆ బెడ్ మీద నుంచే మొత్తం 510 కిలోమీటర్లు, 520 కిలోమీటర్లు తీసుకొచ్చి మొత్తం టోటల్గా కుట్లన్నీ కూడా తెగిపోయే విధంగా తీసుకొచ్చి నానా బాధలు పెట్టారే, మీలాగా అయితే చేయలేదుగా.
ఇప్పుడు మరి అయ్యన్న పాత్రుడు గారు అంత ఏజ్, ఆయన్ని కూడా తీసుకొచ్చి నానా హింసలు పెట్టి మధ్యలోనే బెయిల్ వచ్చేసినా కూడా మీరు స్టేషన్ దాకా గుంటూరు దాకా తీసుకొచ్చారే. బండారు సత్యనారాయణమూర్తి గారిని మీరు అక్కడి నుంచి ఇక్కడ దాకా తీసుకొచ్చి లోపల బెయిల్ వచ్చిందే అంటే మీలాగేం చేయలేదు కదా. అంటే ఎందుకు ఇవన్నీ అంటున్నానంటే వాళ్ళు చేసింది ఎవరు మాట్లాడిందైనా తప్పు అవ్వచ్చు, చట్టం తన పని తను చేసుకుపోవాలా.
అవును.
ఎవరిని కూడా మేము సమర్థించట్లేదు. ఒకవేళ తప్పు మాట్లాడితే తప్పు మాట్లాడినట్టే. మీ మాటలు జగన్మోహన్ రెడ్డి గారు మీరు సమర్థిస్తున్నారా అని అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారు సూటిగా నేనేం అడుగుతున్నానంటే పోసాని కృష్ణమురళి గారి మాటలు సమర్థిస్తున్నారా అంటే నేను సమర్థిస్తున్నాను అని నిన్న నేను మీ పార్టీకి అండగా ఉంటుంది, పార్టీ అండగా ఉంటుంది, మేము అండగా ఉంటున్నాం, మేము అండగా ఉంటున్నాం, పార్టీ అండగా ఉంటుంది. పొన్నాల సుధాకర్ రెడ్డి గారు మొత్తం టీం అంతా కూడా లీగల్ టీం కూడా మీకు అందరికీ పంపించానమ్మా, మేము తోడుగా ఉంటాం. ఈ నిరంకుశ పాలనలో మనం కంపల్సరీ నేను కూడా మీకు కనిపెడతాను, తప్పకుండా నేను మీకు మేము మాట్లాడతానని చెప్పి మిస్సెస్ గారితో మాట్లాడిన మాటలు చూసాం. మరి 5 సంవత్సరాలు మీకు గవర్నమెంట్ ఇచ్చిన అక్క చెల్లెళ్ళు, తల్లిలు, ఆడబిడ్డలు అందరూ మీరు అంత అసభ్యకరంగా మాట్లాడిన వ్యక్తులకి మీరు కోఆపరేషన్ చేస్తే రేపు పార్టీ లైన్ ఏమనుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు? 67 సీట్లు ఇచ్చి 5 సంవత్సరాలు మీరు ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. మీకు 151 సీట్లు ఇచ్చి అధికార పక్షంలో కూర్చోబెట్టారు. ఆ తల్లి 87 సంవత్సరాలు ఉన్న తల్లి పవన్ కళ్యాణ్ గారి తల్లిని మాట్లాడితే మీరు ఖండించలేకపోయారు అంటే మరి మిమ్మల్ని ఏమన్నారు జగన్మోహన్ రెడ్డి గారు? మీ
పవన్ కళ్యాణ్ గారి తల్లిని, అదేవిధంగా తన భార్యని, తన కూతుర్ని కూడా.
ఎస్ ఆ భార్యని, ఆ పిల్ల, మొత్తం అందరి పిల్లల్ని కూడా మీరు మాట్లాడుతూ ఉంటే మనం ఎందుకు ఖండించలేకపోయాం పార్టీ తరపు నుంచి? ఇది మన లైన్ కాదు, ఇది పార్టీ లైన్ కాదు అని ఎందుకు ఖండించలేకపోయాం? అంటే ఇది మనం రాజకీయం కాదు, ఇది రాజకీయంలో మీరు మీరు మాట్లాడుకోండి, మీరు మీరు మీ మాటకి మాట, మాట మాట, జవాబు జవాబు ఇచ్చుకోండి. ఆడవాళ్ళని ఎందుకు లాగుతారు? Is a family లేడీస్ని ఎందుకు లాగుతారు? నేను రిక్వెస్ట్ చేసి అడుగుతున్నా, ఎవరినైనా అసభ్యకరంగా మాట్లాడకూడదు, అది ఏ పార్టీ వాళ్ళైనా సరే. మన గన్మ్యాన్లు ఉన్నారు, మంది ఉంది, మార్బలం ఉందని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు నోరు ఉందని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇది ఒక లెసన్, ఇది ఒక పరిశానం ప్రతి ఒక్కరికి. ఇది not only is Posani Krishnamurthy, not only YCP, any party is leader. మనం ఎట్టి పరిస్థితుల్లో ఎవరి ఫ్యామిలీ వైపు మాట్లాడినా కూడా ఇది ఫీచర్ వాళ్ళకు కూడా ఇది వర్తిస్తుందని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మాట్లాడేటప్పుడు ఇష్యూస్ బేస్డ్ మాట్లాడండి, పార్టీ పరంగా వాళ్ళని ఎలా విమర్శించాలో విమర్శించండి, ప్రతి విమర్శించండి, అంతే తప్ప ఫ్యామిలీస్ దయచేసి ఏ పార్టీ వాళ్ళు కూడా తీసుకురాకూడదు, తీసుకురావద్దు. మీకు ధైర్యం ఉంటే పవన్ కళ్యాణ్ గారిని ఎదుర్కోండి, ధైర్యం ఉంటే మీకు లోకేష్ గారిని ఎదుర్కోండి, చంద్రబాబు నాయుడు గారిని ఎదుర్కోండి, హర్షిస్తారు జనాలు. ఈ రోజు పోసాని కృష్ణమురళి గారి కోసం ఒక్కరు మాట్లాడడానికి రాలేకపోతున్నారంటే కారణం ఏంటి? నేను వాళ్ళ పార్టీలో ఉన్న లేడీస్ని అడుగుతున్నా, నా సోదరి రోజమ్మని అడుగుతున్నా, రోజమ్మ ఇది కరెక్ట్ కాదు, అన్నయ్యని మాట్లాడిన మాటలు పోసాని కృష్ణమురళి గారు మంచిగా మాట్లాడారు, చాలా కరెక్ట్గా ఉన్నాయి అని నువ్వు ఒక్కసారి నాకు జవాబు చెప్పు.
శ్యామల గారు మీరు సినిమా వాళ్ళే కదా, ఆయన మాట్లాడిన మాటలు మీరు యూట్యూబ్లో ఒకసారి విని ఇది కరెక్ట్గా మాట్లాడారు, నేను సమర్థిస్తున్నానని మీరు ఒకసారి చెప్పండి అధికార ప్రతినిధిగా. అంటే నేనేమంటున్నానంటే ఆడపిల్లలు వినలేని మాటలు, చూడలేని మాటలు మాట్లాడి మనం మన శబ్ద సమాజం, మన మహిళలకు మనం ఏమిస్తున్నాం? రేపు మన ఆడబిడ్డలు మనల్ని నిలబెట్టారు. రాజశేఖర రెడ్డి గారి పార్టీ, రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా ఈరోజు ప్రతి ఒక్కరూ రాజశేఖర రెడ్డి దేవుడిగా కొలుచుకున్న పార్టీకి మనం ఏమిస్తున్నాం అని అడుగుతున్నాం, మన ప్రజలకు ఏం చెప్తున్నాం అని అడుగుతున్నాం. కనుక ఇలాంటి రాజకీయాలు ఫ్యామిలీస్ని లాగి ఈ విధంగా అసభ్యకరంగా మాట్లాడిన వాళ్ళకి కటకటాలు వెనక్కి యాజ్ పర్ లాగే వెళ్ళారు తప్ప, లీగల్గానే వెళ్ళారు తప్ప ఎక్కడా కూడా లా దాటలేదు.
అవును.
కనుక దయచేసి ఎవరికైనా ఇది మాత్రం ఒక లెసన్గా ఉంటుందని మాత్రం పోసాని కృష్ణమురళి గారిది దయచేసి అర్థం చేసుకోండి. యాజ్ పర్ లా రిమైండ్ చేశారు. ఒక వాళ్ళు బెయిల్ వేసుకుంటారు, వీళ్ళు కస్టడీ పిటిషన్ వేసుకుంటారు, ఆటోమేటిక్గా వాదోపదాలు నడిస్తే చట్టం ఏం చెప్తే అది నడాలి, న్యాయం ఏం చెప్తే అది నడాల్సిందే, మనందరం ఉన్నాం.
ఓకే.
అంతే తప్ప ఎవరినైనా సరే మాట అసభ్యకరంగా మాట్లాడొద్దని మాత్రం నేను చెప్తున్నాను.
ఇప్పుడు గతంలో ఇదే విధంగా రోజా గారు కూడా మాట్లాడడం జరిగింది. సో కొడాలి నాని కూడా, పేర్ని నాని కూడా మాట్లాడడం జరిగింది. నెక్స్ట్ అరెస్ట్ అయ్యేది కొడాలి నాని, రోజా గారే అని చెప్పేసి ఇప్పుడు చాలా వైరల్ అవుతుంది.
సార్, పోసాని కృష్ణమురళి గారి కోసం మాట్లాడుకుందాం. చట్టానికి ఎవరు అతిథులు కాదు. చట్టం తన పని తాను చేసుకుపోతుంది. తప్పు చేస్తే చట్టం తన పని తాను చేసుకుపోతుంది. నేను మళ్ళీ ఇంకో మాట చెప్తున్నా, అగైన్ మీకు రిక్వెస్ట్ అండి, స్పీకర్ గారు స్పెషల్ డిస్కషన్ పెట్టండి మీరు. ఎందుకంటే ఇది మొత్తం టోటల్గా ఇది రాజకీయ ప్రేరేపిత అరెస్టులు అంటారు. అంటే ఒక పార్టీ వాళ్ళు ఇంకో పార్టీ వాళ్ళు తిట్టుకుంటూ అరెస్టులు అవుతున్న ఈ దాంట్లో తరుణంలో అసభ్యకరంగా మాట్లాడుకోవడం అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు. దీనివల్ల ప్రజల సొమ్ము నాశనం అయిపోతుంది, ప్రజల సొమ్ము వృధా అయిపోతుంది. దాదాపు 1000 కోట్ల రూపాయల దాకా మనకు వృధా అవుతుంది. కాబట్టి ఆ డబ్బు మనకి ఇంకో దానికి ఉపయోగపడాలి. కాబట్టి దయచేసి ఇలాంటి కేసులు ఏమైనా వస్తే స్పెషల్ డిస్కషన్ పెట్టి జీవో పాస్ చేయండి ప్లీజ్. ఇలాంటి రాజకీయ ప్రేరేపిత కేసులు ఏమున్నా ఆ డబ్బు ఆ పార్టీ ఆఫీసే పే చేయాలి అని చెప్పి జీవో పాస్ చేస్తే బాగుంటుంది అనేది మా ఉద్దేశం. ఎందుకంటే ఏ గవర్నమెంట్ ఆస్తులు కానీ ధర్నాల్లో వాటిలో చేస్తే గవర్నమెంట్కి ఆస్తులు మొత్తం డబ్బులు కట్టాలి అని ఏదైతే జీవో పాస్ అయిందో అలాంటిది ఇది కూడా జీవో పాస్ చేస్తే ఆ భయం అనేది ఉంటుంది, ఆ పార్టీ ఆఫీస్కి భయం ఉంటుంది. ఆహా, మన అరెస్ట్ అయితే రేపు తప్పు చేస్తే మన పార్టీ నుంచే డబ్బు కట్టాలి అన్న ఒక భయం ఉంటుంది. కనుక దయచేసి అసెంబ్లీలో, దేవాలయం లాంటి అసెంబ్లీలో మరి ఇలాంటిది షార్ట్ డిస్కషన్ చేసి ఆ డిస్కషన్లో ఏమైనా జీవో పాస్ చేస్తే బాగుంటుందని మా విన్నపం. Thank you very much. Thank you.
Thank you.